హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. చూడండి, ఇక్కడ బనానా కనబడుతున్నాయా? అరటిపండు జ్యూస్ పడదాం అనుకుంటున్నాను అండి. నేనైతే జ్యూస్ చేద్దాం అనుకుంటున్నా. పిల్లలకు ఎంతో హెల్తీ ఫుడ్ కదా ఇది, విటమిన్ కదా బనానా. చేద్దాం అనుకుంటున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఖాళీ కడుపుతో వెళ్తారు కదా, ఈ బనానా జ్యూస్ కొంచెం తాగితే కొంచెం హెల్తీగా ఉంటారు. బనానా తినరు కాబట్టి జ్యూస్ పట్టిస్తున్నానండి పాపకైతే. చూడండి, తొందరగా అవుతుంది కాబట్టి. హలో ఫ్రెండ్స్, చూసారా? ఇలా అయితే ముక్కలు రౌండ్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, తొందరగా 5 మినిట్స్లో అయిపోవాలంటే జ్యూస్ అంటే ఇలా చేసుకోవాలా. చూడండి, ఇప్పుడు పాలు పిల్లలు ఎంతో ఇష్టపడే జ్యూస్ అండి. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇలాచి పౌడరు 5 మినిట్స్లో కావాలి. మా పాప ఏడుస్తుంది స్కూల్కి టైం అవుతుందని. ఇలాచి పౌడరు. ఓకే, ఇప్పుడు పాలు గరం చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, పాలు అయితే గరం చేస్తున్నా. మా పాప అయితే ఏడుస్తుంది, నాకు జ్యూస్ కావాలి మమ్మీ అని ఏడుస్తే, నేనైతే ఇంట్లో అయితే బనానా ఉన్నాయని నేను నా సొంతంగా అయితే చేస్తున్నానండి వీడియో. చూడండి, న్యాచురల్గా ఉంటుంది కాబట్టి చూడండి, మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగుంటుంది. బనానా అంటే ఎలాగో హెల్తీ ఫుడ్డే కాబట్టి, విటమిన్స్ ఉంటాయి కాబట్టి. పాలు వేడెక్కుతాయండి. వేడెక్కిన తర్వాత ఇలాచి పౌడర్ వేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, పాలు అయితే వేడెక్కి నేనైతే బనానా ఇస్తున్నాను పాలలో. చూడండి, చూడండి, ఎక్కువసేపు మూత పెడదాము, మరుగుతుంది. అరటిపండు అనేది మెత్తగా అవుతుందండి మరిగేసి ఇలా. ఫ్రెండ్స్ చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. బనానా మెత్తగా అవుతుంది చూడండి, స్లిమ్లో పెట్టుకొని చూడండి, బనానా అయితే మెత్తగా అవుతున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మెత్త మెత్తగా అయిపోయినాయి. పాలు గరమైన కొద్దీ మరిగిన కొద్దీ చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలా. ఫ్రెండ్స్, చక్కెర వేస్తున్నా. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాను. మీ ఇష్టం అంటే ఎక్కువ తినేవాళ్ళు కూడా ఎక్కువ వేసుకోవచ్చు జ్యూస్లో. నెక్స్ట్ వచ్చేసి ఇలాచి పౌడరు. మళ్ళీ కొద్దిసేపు మూత పెడతా.
ఫ్రెండ్స్ చూడండి, ఒక్కొక్క పీస్ కనపడుతుంది కదా, ఇట్లా ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే మనం జ్యూస్ తాగినప్పుడల్లా మధ్య మధ్యలో వస్తుంది కదా, అది ఇట్లా నమిలిన కొద్దీ స్పైసీ స్పైసీగా అనిపిస్తుంది. మొత్తం గ్రైండర్లో పడితే ఏంటంటే జ్యూస్ లాగా జున్ను జున్నులాగా అయిపోతుంది కాబట్టి ఒట్టిగానే మింగేస్తారు. ఇలా నములుతూ ఉంటే కొంచెం మనకు కూడా స్పైసీ స్పైసీగా అనిపిస్తుంది, టేస్టీగా అనిపిస్తుంది అండి. గ్రైండర్లో ఉడక పట్టుకోవచ్చు. నేను ఇలా ట్రై చేశాను. ఇలా ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మధ్య మధ్యలో మనం నమిలిన కొద్దీ మనకి ఈ పీసెస్ అనేది తలగుతుంది కదా పన్నులకి, స్పైసీగా ఉంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మాదైతే జ్యూస్ రెడీ అయిపోయింది మా పాపకి. చూడండి, ఇలా అయితే పొంగొస్తుంది, వస్తుందండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలా, దగ్గరకు వచ్చినట్టే జ్యూస్ అయితే. ఓకే ఫ్రెండ్స్ చూడండి, అయిపోయింది, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ముక్కలు ముక్కలు ఎందుకున్నాయి అనుకోకండి, జ్యూస్ ఏమంటారు ఇలా ఉంటేనే మన పండ్లకు తగిలి ఇట్లా మంచిగా ఉంటుందండి, స్పైసీ స్పైసీగా ఉంటుంది పీసెస్ మంచిగా. గ్రైండర్లో పట్టుకుంటే ఏంటంటే జున్ను జున్ను అవుతుంది కాబట్టి బాగుండదండి. ఏదో నేను న్యాచురల్గా రెడీ చేశాను ఇలా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. 5 మినిట్స్లో రెడీ అయిపోయే జ్యూస్ అండి ఇది. ఇలా ఉన్నాయని అనుకోకండి, ఇలా ఉంటేనే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో మన పండ్లకు తగిలి స్పైసీ స్పైసీగా టేస్టీగా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే జ్యూస్ అందులో పోసేస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్,
పడుకోండి పడుకోండి.
ఓకే ఫ్రెండ్స్, 5 మినిట్స్లో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది, బనానా జ్యూస్. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే న్యాచురల్గా రెడీ చేశాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.